హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి వీడియో మొత్తం చూడండి. దోశ పిండికి అయితే ప్రిపేర్ చేసిన అనమాట. ఆ దోశ పిండి కాస్త కింద వెళ్ళిపోయింది. ఏమంటారంటే చిన్న దాంట్లోనే పెట్టినా నేను, అంటే సరిపోతుందిలే అని చెప్పేసి బ్యాళ్ళు ఎక్కువ వేసిన అనమాట. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది నేను ఇడ్లీ అనేది చేయలేదు. మీరు చూస్తూనే ఉంటే దోశ మాత్రమే చేస్తా ఉన్నాను కదా, ఇడ్లీ చేయట్లేదు. ఎందుకంటే ఆయన తినడు కదా. ఇంకా మా అమ్మ అన్నీ తినడు తినడు అంటే ఎట్లా ఉప్మా ఎలా చేస్తున్నావో ఇడ్లీ కూడా అలానే చేసి పెట్టు అనింది. సరే అని చెప్పేసి నేనైతే నైట్ నానబెట్టేసుకున్నాను. కొలతలు కొంచెం ఎక్కువ వేసినాను అనమాట. ఇద్దరమే కదా, క్వాంటిటీ తక్కువ ఉంటుంది, కొంచెం బాగా అయితే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి ఎక్కువ వేస్తే అది చిన్న పాత్రలో పెడితే ఉదయం లేసేసరికి గ్యాస్ స్టవ్ మీద మొత్తం అంతా పొంగిపోయిందనమాట. అది చూసింది మా బావనే. మా బావ చూడకముందు నేను చూసింది అంటే ఖచ్చితంగా మొత్తం క్లీన్ చేసి నీట్గా ఏం తెలియనట్టుగా ఉండేదాన్ని అనమాట. నాకన్నా ముందే లేసేది మా ఆయన కాబట్టి చూసి 6ంటికి లేపినాడు. ఇది నువ్వు చేసే సంసారం ఇదమ్మా ఇంట్లో అని అయితే అన్నాడు అనమాట. నిద్రమత్తులో ఉన్నాను కదా, ఏం జరిగిందో ఏమో అర్థం కాలేదు. కొంతసేపు ముందు చూస్తే ఏముంది, మొత్తం పిండి అంతా పొంగి పడిపోయిందనమాట. బరువు కూడా పెట్టినా, దాని మీద చిన్న రోల్ ఉంటే రోల్ కూడా పెట్టినా, రోల్ కాదని అది కింద పడిందంటే ఇంకా ఏ రకంగా ఉండిందో అనమాట. తర్వాత వచ్చేసి సర్లే బావ సారీ అని చెప్పిన. ఉదయాన్నే కాబట్టి ఏం అనలేదు లేండి, నిద్రమబ్బులో ఉన్నాను కాబట్టి. నువ్వు ఎప్పుడు చేసినా ఇంతే, ఏదో ఒకటి పొంగ కొడుతూనే ఉంటావు, ఇంట్లో సామాన్లు కొనుక్కోమంటే కొనుక్కోవా అని గట్టిగా వార్నింగ్ అయితే వచ్చిందనమాట. నెక్స్ట్ సామాన్లు అయితే తీసుకుందామని అయితే అనుకుంటా ఉన్నా. అదే సామాన్లు అవసరం లేదు కానీ ఉన్నంతలోనే చిన్న దాంట్లో వేసుకోకూడదు. కొంచెం మనము దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ పొంగుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ లోతున్న గిన్నెలలో ఎక్కువ పెడితే సరిపోద్ది. కానీ నేను సరిపోద్ది అనుకున్నాను అనమాట. అట్లా జరిగింది ఆడ మిస్టేకు. దోశకైతే వేస్తున్నాను, దోశకంటున్నా ఇడ్లీకైతే వేస్తున్నాను. అబ్బా ఇడ్లీకి చాలా బాగా వచ్చింది, చాలా రోజులైంది కదా. మా ఆయన ఎంత బాగా చేసినా తినేది 4 ఇడ్లీనే, ఎక్కువ ఇడ్లీ తినడు. తిన్నా పర్వాలేదు, ఇడ్లీనే హెల్తీ కదా దోశ కంటే కూడా అని చెప్పేసి ఇడ్లీ పిండి ప్రిపేర్ చేస్తున్నాను నేను. ఇడ్లీ అయితే వేసేస్తున్నాను అబ్బా, 2 వాయిలే పెట్టేసిన, ఎక్కువ అవసరం లేదు మాకు. ఒక్కొక్క దానికి వచ్చేసి 7 ఏమో ఉంటాయి, అవి కూడా మిగిలిపోతాయి, మాకు ఒక్కటి సరిపోతుంది. ఏమంటే నేను 4 ఆయన 4 అంటే ఇంకా 8 పడతాయి కాబట్టి ఇంకోటి కూడా పెట్టేసిన ప్లేట్ ఎక్స్ట్రా ఏమో బాగుంటే తింటాడేమో అనుకున్నా. సాంబార్ అయితే అవ్వలేదనమాట, లేట్ అయ్యింది, సాంబార్ అయితే అవ్వలేదు. చెప్పినా కదా నీళ్ళకి గ్యాస్ మీద పెట్టినామంటే అసలు పనే అవ్వదండి. ఆ నీళ్ళు కాగేలోపు చాలా టైం పడుతుంది, మనం మిగతా వంట చేసుకోలేము. మనకి రెండే కదా బర్నర్స్ ఉండేది, 4 ఉంటే అవుతుంది. ఆ ఇద్దరికి రెండే ఎక్కువ, మళ్ళీ 4 కావాలని అంటారా? అది నిజమే, ఉన్న ఇద్దరికి 4 బర్నర్స్ అంటే ఇంకా కష్టమే. ఇంకా మా ఆయనకు చెప్తే వినడనమాట. మొత్తానికైతే వాటర్ పెట్టేసి ఒక పక్కన ఇడ్లీ ఒక పక్క పెట్టేసి టీ అయితే చేస్తున్నా. ఉదయాన్నే ఇడ్లీలు చేయాలంటే కొంచెం హడావిడి. చాలామంది ఇడ్లీని బ్రేక్ఫాస్ట్ ఈజీగా అయిపోతుంది అంటారు, నాకేమో దోశ అయితే ఈజీగా అయిపోతుంది అబ్బా. తొందరగా అయిపోయేది ఏంటంటే దోశ అని చెప్తా, తర్వాత ఉప్మా, ఆ తర్వాత ఇడ్లీ. అంటే ఇడ్లీ పెట్టేస్తే కలిపి ఉడుకుతూ ఉంటుంది కాబట్టి దాంట్లోకి చట్నీ తింటే పర్లేదండి, ఈజీగా అయిపోతుంది. చట్నీ తినని వాళ్ళు ఉంటారు కదా మా ఆయనలాగా, అలాంటి వాళ్ళకి సాంబార్ చేయాలంటే లేట్ అయిపోద్ది అనమాట. సాంబార్ అంటే లేట్ ప్రాసెస్, కానీ సాంబార్ చాలా బాగుంటుంది.
నాకైతే సాంబార్ చేసుకున్నా, మా బావకు మాత్రం కుదరలేదు, చాలా లేట్ అయింది. అసలు పని చేస్తూనే ఉన్నా 6 గంటల నుంచి లేచి, అయినా కూడా లేట్ అయిపోయింది. శుక్రవారం కదా, ఇంట్లో బయట కసులను చిమ్మేసుకొని పనంతా చేసేసరికి మిగతా రోజుల్లో ఒకలాగా ఉంటుంది, శుక్రవారం మంగళవారం వస్తే ఒకలాగా లేట్గా ఉంటుంది. పాలు కూడా పొంగిపోయినాయి కింద. జస్ట్ ఊరికే వీడియో అట్లా ఆన్ చేయడానికి వెళ్ళినానబ్బా, ఒక్కటే ఒక సెకండ్లో పాలు పొంగిపోయినాయి. మా ఆయన చూడలే, లాస్ట్లో చూసినాడు. వంటగదిలోకి వచ్చి ఇడ్లీ తిన్న తర్వాత సింక్లో కడుక్కోవడానికి వచ్చి పాలన్నీ కింద కొట్టేసినావా శుక్రవారం పూట దరిద్రంగా అనైతే అన్నాడు. కొంచెము పాలు పొంగినప్పుడు 2 కానీ 3 కానీ బియ్యం గింజలు పాలల్లో మనం గిన్నెలో వేసుకుంటే ఏం దోషం ఉండదని అయితే విన్నానబ్బా, అదైతే చేసినాను. చాలా మటుకు పాలు పొంగకూడదు, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. కానీ మాకెందుకో పాలు పొంగుతూనే ఉంటాయి. పాలు పొంగితే ఏదంటే ఏదైనా చిన్న చిన్న కష్టాలు వస్తాయని అంటూ ఉంటారు కదా, మనకు ఉన్నవే లేండి, పొద్దుస్తాం అనుకోవాల్సిన పని లేదు దాని గురించి, మన జీవితంలో ఎప్పుడూ ఉంటాయి. ఏమంటే పాలైతే పొంగకూడదు అని అంటారు. కొంతమంది పాలు పొంగితే మంచిదే లేండి ఇంట్లో అని అంటారు. ఒక్కొక్క రకం టెంకాయ అదే దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే కొంతమంది మంచిదే అంటారు, కొంతమంది చెడ్డదే అంటారు కదా. ఇది కూడా అంతే, చాలామంది అటు ఇటు చెప్తారనమాట. పాలు పొంగినా పర్లేదు మంచిదే అని కొంతమంది అంటారు, పాలు పొంగకూడదని కొంతమంది అంటారు. ఇంకో విషయం కూడా, తమలపాకు మొక్క తెచ్చాం కదా మేము ఇంట్లో, దాని గురించి కూడా చెప్దామని అయితే అనుకున్నా, షార్ట్ వీడియో చేద్దాం అనుకున్నా, దీంట్లో చెప్పేస్తున్నా. షార్ట్ వీడియో మళ్ళీ ఎప్పుడైనా చేస్తాను. తమలపాకు మొక్క ఇంట్లో ఉండకూడదని చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటే, తమలపాకు మొక్క ఇంట్లో ఉండొచ్చు ఏం కాదు అని చెప్పేవాళ్ళు కొంతమంది ఉన్నారనమాట. నాకు అసలు భలే నవ్వు వచ్చింది వీడియోస్ చూసినప్పుడు. వాళ్ళు కూడా మామూలుగా చెప్తుంటారు కదా యూట్యూబ్లో, అలాంటి వాళ్ళే అనమాట. వీడియోస్ నేను మా బావ తెచ్చిన తర్వాత చూసిన, నేను అనుకోలేదు తమలపాకు మొక్క తెస్తాడు ఈయన అనేసి అనుకున్నాం. కానీ తమలపాకు చెట్టు పెంచుకుందామా అంటే వద్దులే బావా ఉండు నేను చూస్తాను నెట్లో, అది పెంచుకోవచ్చునో లేదో తెలియదు. కొన్ని కొన్ని మొక్కలు మన ఇంటి ఆవరణలో ఉండకూడదు అంటారండి. అంటే మన వాకిలి ముందే ఉండకూడదు, బయట పెరట్లో అలా అయితే ఉండొచ్చు ఇంటి వెనకాల అని చెప్తా ఉంటారు కదా పెద్దవాళ్ళు. అందరూ ఒకటే చెప్పట్లేదబ్బా, కొంతమంది ఉండొచ్చు అన్నవి కొంతమంది ఉండకూడదు అని అంటున్నారనమాట. అందుకని చూస్తే తమలపాకు మొక్క ఇంటి ఆవరణలో ఉండకూడదు అని అయితే విన్నాను 2-3 వీడియోలు. చాలా వీడియోస్ మాత్రము ఉండొచ్చు ఏం కాదు, లక్ష్మీదేవి స్వరూపం కదా, మన ఇంటికి దుష్టశక్తి అలాంటివి రాకుండా కూడా ఉంటుంది, ఆంజనేయ స్వామికి కూడా మంచిదని చెప్పేసి ఇలా కూడా చెప్పారనమాట. మీ వరకు మీరేమనుకుంటున్నారు అన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంచిదే అనుకుంటున్నారా లేదనుకుంటున్నారా అన్నది నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు చెప్పే మాట నేను ఖచ్చితంగా వింటాను, అది మంచిదే కాబట్టి, మీరు నా కోసమే చెప్తారు కాబట్టి. ఆ మొక్క గురించి అయితే చిన్న షార్ట్ వీడియో చేద్దామని అయితే అనుకున్నా, లాంగ్ వీడియోలు మాత్రమే చెప్పేస్తున్నా. ఇంకా పచ్చి కొబ్బరితో పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది అబ్బా టేస్ట్. ఈ పచ్చి కొబ్బరి మొన్న టెంకాయ కొట్టినప్పటి నుంచి ఇంట్లోనే ఉన్నాయి ఉన్నాయి, అన్నీ కుళ్ళిపోతా వస్తున్నాయి, ఒకటొకటిగా పడేస్తూ వస్తున్నా అనమాట. మా ఆయన ఇంకా ఇంట్లో సామాన్లు ఈ మధ్య వేస్ట్ ఎక్కువ చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా, నీకు మైండ్ ఉందా లేదా, పని చేస్తున్నావా లేదా, అసలు ఎంతసేపు ఉన్న సెల్లు సెల్లు సెల్లులో ఏం చేస్తున్నావు నువ్వు అని అయితే అంటున్నాడు అనమాట. ఈ మధ్య కొంచెం తిట్లు చివాట్లు ఎక్కువ అయిపోతున్నాయి అబ్బా ఇంట్లో, నాకు ఎక్కువ మొబైల్ చూస్తున్నానని. ఎందుకనంటే వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లా, బట్ మొబైల్ మాత్రం చేతిలోనే ఉంటుంది.
ఏం మాట్లాడాలా? ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నానబ్బా! అంతే, అంతకు మించి ఇంకేం లేదు. కంటెంట్ ఇంకా కొత్తగా ఏమన్నా క్రియేట్ చేద్దామా? ఇంకా కొత్తగా ట్రై చేద్దామా అని నాకు కొంచెం భయముంది. ఇంకా పోలేదనమాట. ఆయనేమో చేద్దాము ఇద్దరం కలిసి కూడా వీడియోస్ అన్నాడు గానీ, మళ్ళీ మొన్న అడిగిన మొన్న చెప్పినాను కదా! వీడియోలో రానని చెప్పినానని చెప్పి జోక్‌గా అన్నాడంట. వస్తాను, చేస్తాను, నువ్వు మంచిగా చేస్తే అన్నాడు. కుకింగ్ కాకుండా మంచిగా వేరే కామెడీ కంటెంట్ ఏమన్నా చేద్దామని అయితే ఆలోచిస్తున్నా. మన ఫేస్‌కి సూట్ అవ్వదులే అని మూసుకొని నా పని నేను చేసుకుంటున్నా ఈడ. అంతే, ఇంకేం లేదు. మనం పచ్చట్లోకి పోపులోకి కొంచెము ఏమంటారు మినపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బావుంటదబ్బా! ట్రై చేయమని ట్రై చేయండి. శనగపప్పు, మినపప్పు ఇలా వేసుకొని చేసుకుంటే చాలా బావుంటది. నేను లెమన్ రైస్‌లో కూడా అప్పుడప్పుడు చేస్తా. మినపప్పు కొంచెం, శనగపప్పు కొంచెం వేసి తిరగమాత వేసుకుంటే చాలా అంటే చాలా బావుంటది. మా ఇంట్లో శనగపప్పు వేస్తే తినరనమాట మా వాళ్ళు. అందుకని మా వాళ్ళు ఉన్నప్పుడు నేను ఒక్కదాన్నే తినాలి అనుకున్నప్పుడైతే చేసుకుంటాను. చట్నీ మాత్రం చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ వచ్చింది. ఇడ్లీ పిండి మాత్రము ఖరాబ్ అయిపోయింది. కొంచెం బాగా అనిపించలేదు నాకైతే. మా బావ ఇడ్లీ కూడా నాకు అంతగా నచ్చలేదన్నాడు. ఆయన తినేదే 4 ఇడ్లీ, అది కూడా నచ్చలేదంటే ఉరివే తినడనమాట. మెత్తగా సాఫ్ట్‌గా ఉన్నాయి కానీ ఎక్కువ బ్యాళ్ళు అయిపోయేసరికి ఆ బ్యాళ్ళ స్మెల్ అనేది బాగా కనిపిస్తుందనమాట. అన్ని బ్యాళ్ళు అయితే వేసుకోకూడదు. తక్కువ బ్యాళ్ళు వేసుకుంటేనే, చాలామంది తెలియక బ్యాళ్ళు ఎక్కువ వేసుకుంటే ఇడ్లీ రుచిగా ఉంటది, ఎక్కువ ఉడికిస్తే ఇడ్లీ బాగా కుక్ అవుతది అనుకుంటారు. ఎంత క్వాంటిటీలో వేసుకోవాలో, ఎంతసేపు ఉడికించాలో అంతసేపు ఉడికించుకుంటేనే ఇడ్లీలు బాగుంటాయి. కొంచెం ఎక్కువ ఉడికించినా గట్టిగా అయిపోతాయి అనమాట. ఇడ్లీ మాత్రం సాఫ్ట్‌గా ఉంది కానీ కొంచెం ఆ మినపప్పు స్మెల్ అనేది నాకు పడలేదంట. ఓన్లీ 4 ఇడ్లీ అయితే తిన్నానులేండి. చాలులేండి, ఆయన 4 ఇడ్లీనే కదా నేను అనుకున్నా. ఇక్కడ సాంబార్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. ఆయన వెళ్ళేలోపు చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. లేట్ అయిపోయింది. వాళ్ళు వెళ్ళేది 8:20, 8:30 అవుతది. అయినా కూడా నాకు సాంబార్ కాలేదంటే నవ్వొస్తుంది కదా! నిదానంగా చేసినట్టున్నా. అదే వాటర్ దగ్గర టైం అంతా అయిపోతుందబ్బా! చాలా సేపు పడుతుంది ఈ వాటర్ కాగడానికి అనమాట. మినిమమ్ 20 మినిట్స్ అన్నా పడుతుంది నీళ్ళు హీట్ అవ్వడానికి. అక్కడే టైం అంతా వేస్ట్ అయిపోతుంది నాకు. అంతసేపు ఖాళీగా ఉండాలన్నమాట. అంతలోపు నేను ఇంట్లో పనులన్నీ బండలు తుడుచుకోవడము, సామాన్లు ఉంటే కడిగేసుకోవడము, ఇవన్నీ చేసేసుకున్నాను. ఇక్కడ ఇంట్లో ఉన్న సామాన్లతోనే సాంబార్ చేస్తున్నా. ఎక్కువైతే ఏమీ లేవబ్బా కూరగాయలు ఇంట్లో. ఎవరికైనా కానీ రెండు రెండు కూరగాయలు ఉన్నప్పుడు గుర్తొచ్చే ఐటమ్ ఏంటంటే సాంబారే కదా! అన్నీ ఉన్నప్పుడు సాంబార్ చేయను నేను ఎప్పుడే కానీ, ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా అన్నీ ఇంట్లో ఉంటాయి కదా! బీన్స్ కానీ మునక్కాయలు కానీ అన్నీ ఉన్నప్పుడు సాంబార్ చేయను. అన్నీ అయిపోయిన తర్వాత ఏవైతే ఉంటాయో వాటితో సాంబార్ అయితే చేస్తున్నా. కొంచెం ఆలు, కొంచెం క్యారెట్ వేసి, కొంచెం టమాటాలు, పచ్చిమిర్చి ఇలా వేసి, కొంచెం చింతపండు వాటర్ వేసుకొని, కందిపప్పు అయితే మనం ముందుగా ఉడకబెట్టేసుకున్నాం. దాన్ని మిక్సీకి అయితే వేస్తున్నా. చల్లారింది అనుకున్నా, చల్లారలేదు అది. మళ్ళీ చల్లారబెట్టుకొని నిదానంగా అయితే మిక్సీకి వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాం. మామూలుగా అప్పుడు పప్పు గుత్తితో ఎనిపే చేస్తా ఉండింటిని. కానీ దీంట్లో ఇట్లా మిక్సీకే చేసి చాలా బాగుందబ్బా! తిక్కుగా వస్తుంది, మంచిగా ఉంటుంది సాంబారు. ఇలా అయితే చేస్తున్నా. సాంబార్ అంటే నేను చేసే సాంబార్ మా ఇంట్లో అందరికీ ఇష్టమే. చాలా చెప్పాను కదా నేను. కొన్ని కొన్ని వంటలు నేను చేస్తే నచ్చవు, కొన్ని కొన్ని వంటలు చేస్తే బాగుంటాయి. నేనే కాదు ఎవరైనా అంతే, అన్ని వంటలు పర్ఫెక్ట్గా చేయాలంటే ఎవరితోని కాదు. కొంతమంది చేతివాటం అనమాట, చాలా బాగుంటుంది. మొత్తానికైతే ఉన్న కూరగాయలతో సాంబార్ అయితే చేసుకున్నా అబ్బా. నేనైతే తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది సాంబారు. ఇడ్లీలోకి సాంబార్ కాబట్టి ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు కూరగాయలు. పచ్చిమిర్చి, టమాటా వేసి కూడా సాంబార్ పెట్టేసుకోవచ్చు. ఏదన్నా ఒక క్యారెట్ ఇట్లా ఉంటే.
మామూలుగా మనం రైస్లో చేసే సాంబార్లోకి అన్ని ముక్కలు, కూరగాయ ముక్కలు ఉంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఎప్పుడన్నా ఎవరన్నా కానీ ట్రై చేసినారా? ఏమీ లేనప్పుడు ఓన్లీ క్యారెట్ కానీ లేదంటే ఓన్లీ బెండకాయలు కానీ ఇట్లా వేసి చేస్తారు కదా. చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. సాంబార్ అంటే ఫ్యాన్స్ చాలామంది ఉంటారు కదా. ఇడ్లీ సాంబార్ కాంబినేషన్ అయితే సూపరే సూపర్ అబ్బా, చెప్పాల్సిన అవసరమే లేదు అసలు. అన్నం లెక్క కూడా చాలా బాగుంటుంది సాంబార్. కొంతమంది తింటారు, కొంతమంది తినరు లేండి, అది పర్సనల్ విషయం అనుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైక్ చేయకుండా వీడియో మొత్తం చూడడానికి ట్రై చేయకండి, లైక్ చేసే వీడియో మొత్తం చూడండి. చాలామంది స్టార్టింగే లైక్ అయితే కొడతారు లేని తెలుసు, నాకు తెలుసు వాళ్ళందరూ కూడా ఎవరు అనేది. వీడియో మొత్తం చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇలాగే మీరు మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. Thanks for watching అండి. ఇలాగే చూస్తూ ఉండండి లక్ష్మీ రమేష్ ఛానల్. మీ సపోర్ట్తో ఇంకా ముందుకెళ్ళాలి.